నంద్యాల జిల్లా డోన్ పట్టణ విఆర్ఓ మల్లారెడ్డి అక్రమాలపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని పట్టణానికి చెందిన బోయ చంద్రకళ డిమాండ్ చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి నగర్ నందు తాము కొనుగోలు చేసిన ప్లాట్లను ఇతరులు కబ్జా చేస్తే తాము న్యాయం కోసం ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా విఆర్ఓ మల్లారెడ్డి కబ్జా చేసిన వారికి అనుకూలంగా రికార్డులను తారుమారు చేసి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. గతంలో కూడా 3 సంవత్సరాల క్రితం సాక్షి నివాస్ పరిసర ప్రాంతాలలో ఇంటి స్థలాలు మంజూరు చేస్తామని తమ దగ్గర డబ్బులు తీసుకుని 15 సంవత్సరాల క్రితం నాటి పట్టాలను ఇచ్చి మోసం చేశారని తెలిపారు.
మల్లారెడ్డి సారు ఎంఆర్ ఆఫీస్లో ఫ్లాట్కి 30,000 ఇచ్చినాము. 30,000 ఇచ్చినాక ఫస్ట్ 20,000 ఇచ్చినాను, తర్వాత 10,000 ఇచ్చినాను. లాస్ట్కి మా సుంకన్న
తలారి
తలారి సుంకన్నకి 20,000 ఇచ్చినాము. 20,000 ఇచ్చినాక ఎంఆర్ ఆఫీస్కి పోయినాము. మల్లారెడ్డి సార్కి మేము ఆడ పక్కన నిలబడమ్మని చెప్పింటే పక్కన నిలబడినాను. ఇప్పుడు నిలబడింటే పోయి 20,000 ఇచ్చినాడు. పట్టాకి 30,000 తీసుకున్నాడు. మల్లారెడ్డి సార్కి ఇచ్చినాడు. మేము ఇచ్చిన 3 రోజులకే డబ్బులు ఇచ్చిన 3 రోజులకే పట్టా మాకు 3 రోజులకే ఇచ్చినారు, పాత డేట్ వేసి.
పాత డేట్ వేసి
అంటే రిటైర్మెంట్ అయిన పాత ఎంఆర్ఓ సంతకాలు చేసి ఫోర్జరీ సంతకాలు చేసి మాకు ఇచ్చినారు. ఇట్లా ఎంతవరకు ఇది ఇట్లా మార్చి పట్టా కాగితాలు మార్చి ఇట్లా ప్రజలకు ఇట్లా చేస్తారు. బీదలవి మాకు సాయిబాబా గుడి కాడ ఇచ్చింటే మీ సాయిబాబా గుడి కాడ కానీ ఇది మీ ఒరిజినల్ అని చెప్పింటే మీ ఒరిజినల్ తీసుకుపోయింటే మేము బేస్మట్టంగా అంటే మాకు 1.5 లక్షలు ఖర్చు వచ్చింది.
2 లక్షలు
ఆడ మీ కావమ్మ ఇవి దొంగ అని చెప్పి జేసీ పెట్టి బేస్మట్టంగా దొబ్బేసినారు.
ఇప్పుడు ఏమంటున్నారు?
అంత చేసేదల్లా మల్లారెడ్డి ఇది. ఆ పట్టాలు మార్చేది, తారుమారు చేసేది, లక్షలు లక్షలు తీసుకుంటాడు, తారుమారు చేస్తాడు అనమాట.
దొంగ సంతకాలు చేసి
లక్షలు తీసుకునేది ఒరిజినల్ ఉండాలి, మళ్ళీ లక్షలు తీసుకునేది డూప్లికేట్ మార్చేది, ఇట్లా చేస్తున్నాడు మల్లారెడ్డి. ఈ మల్లారెడ్డి పోతేనే బాపడేది ఈ ఎంఆర్ ఆఫీస్లో అయితే.
తలారి సుంకన్న ప్లాట్లు ఇస్తాము అని అంటే 50,000 అడిగితే 30,000 నేను ఇచ్చినాను
సుంకన్న
పైకి పెట్టు, పైకి పెట్టు, హలో, పైకి పెట్టురా.
అమౌంట్. ఎవరికి రా అంటే ఇట్లా మల్లారెడ్డికి వెళ్ళన్నా 20 20 ఇప్పుడు 20 20 ఇవ్వండి మల్లారెడ్డికి, మళ్ళీ పడ్డొచ్చినాక అంటే మళ్ళీ 10,000 ఇచ్చురు మీరున్నా అని చెప్పినాడు.
చేతులు
సర్లే అని చెప్పేసి మేము 20,000 ఇచ్చేసినాం. ఎంఆర్ఎఫ్ కాడ బయట పప్పాయి పండ్ల కాడ ఇచ్చినాం 20,000 ఇచ్చాడు పోయి మల్లారెడ్డికి ఇచ్చినారు. తర్వాత మళ్ళీ 3 రోజులకే అజయ్ కుమార్ సంతకాలు, ఓల్డ్ సంతకాలు అజయ్ కుమార్ సంతకాలు చేసి పూజ సంతకాలు చేపించి 2011 డేట్ వేసి పటాలు ఇచ్చినారు. ఇంకో డేటు 2011 డేట్ వేసి పటాలు ఇచ్చినారు ఫ్రెష్గా.
అంటే ఇది ఫ్రెష్గా అగ్రిమెంట్, ఇది పాత ఉందా చెప్పండి మీరే.
అంటే ఇప్పుడు కొత్త పట్ట కొత్త ఉండే పాత ఉండే పట్ట ఇది 2011 డేటు. మళ్ళీ సిఎస్ఆర్కి మేము ఆడ పని చేయనీయకుంటే ఆడ స్థలాలు పక్కన వాళ్ళు సిఏకి ఇచ్చిన లెటర్, అంటే వీళ్ళు ఒరిజినల్ స్థలాలు ఇవి, ఓల్డ్ రికార్డు అవి ఒరిజినల్ స్థలాలు అని చెప్పి ఎంఆర్ సంతకం పెట్టేసి సీఏకి పంపించినారు లెటర్.
సీఐకి ఎందుకు పంపించారు ఇల్లు?
అంటే స్థలాలు మావి స్థలాలు మీవి కాదని వాళ్ళు పంపించిన వాళ్ళు అడ్డం వేస్తుంటే మాకు బునాది లేకుంటే మాకు మళ్ళీ లెటర్ మల్లారెడ్డే ఒక సర్టిఫికేట్ పుట్టించి ఎంఆర్తో మాట్లాడుకుని, ఎంఆర్ చూడడు కదా పాపం, అవి రికార్డు ఏమన్నా చూడాడు, D2 చూస్తాడు, ఆర్ఐ చూస్తాడు, మల్లారెడ్డి ఈఆర్ఓ D2 చూస్తాడు, ఈఆర్ఓ చూస్తాడు.
హుహు. అవునులే. హ్మ్. అదే. అదే.
ఇది తప్పుడు రికార్డు వేస్తే ఎంఆర్ సంతకం పెడతాడు, ఒరిజినల్ అని సంతకం పెట్టేస్తాడు. ఇవి లోపల ఎంఆర్ఎస్ కూడా రికార్డు లేవు. ఇవి నేను చెక్ చేసిన ఎంఆర్ఎస్లో రికార్డులో ఆర్ఐ మస్తాన్ని పెట్టి చెక్ చేసినాను. చెక్ చేసి లోపల రికార్డులు లేవు.
సంతకాలు ఓల్డ్ సంతకాలు చేసి ప్రజలు సంతకాలు లోపల ఎంఆర్ఎస్లో రికార్డు ఉన్నా కూడా మళ్ళీ అంతకన్నా ముందు రికార్డు పుడతారు.
అదే.
అది ఎవరు అజయ్ కుమార్ పైన సంతకం వేసినారు 2011 డేట్ వేసి ఫ్రెష్గా 23లో ఇచ్చారు. 2023 3 నెలలు ఇచ్చారు మాకు.
ఎంత కట్టినారు దీనికి అమౌంట్ మీరు?
ఒక్కోదానికి 30-30 వేలు,
7 మంది ఉన్నాం.
ఎన్ని పట్టాలు?
7 పటాలు.
7 పట్టాలు.
రికార్డు కూడా నాకు రికార్డు ఉంది, వాళ్ళ రికార్డు కూడా నాది అందరివి.
హ్మ్.
7 మందికి ఇచ్చినారు. 7 మందికి 30-30 వేలు, 2,10,000. కళ్యాణ ఎస్టేట్లో 50-50 వేలు వేసుకున్నారు. అవి కూడా దెబ్బేసినారు కళ్యాణ ఎస్టేట్లో ప్లాట్లు.
హ్మ్.
వాళ్ళు కూడా వస్తున్నారు, రేపు స్టేట్మెంట్ వస్తున్నారు వాళ్ళు కూడా. కళ్యాణ ఎస్టేట్ వాళ్ళు కూడా 50-50 వేసుకున్నారు.
హ్మ్.
తీసుకొని అన్ని ఓల్డ్ రికార్డు ఓల్డ్ డేట్ వేయడము, ఒరిజినల్ పట ఉండి రికార్డులు ఉంటే తీసేసేది.
అదే.
అంతకన్నా ముందు ఒక 2 నెలలు ముందు ఇచ్చినట్ట పట.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.